అక్క చెప్పిందే ఏమని, మహిళలకు రిజర్వేషన్ బిల్లు పెట్టిరు. మరి మహిళలకు రిజర్వేషన్ బిల్లు అయితే మన మహిళలు ఉన్నారా అన్న? బీసీ మహిళలు ఉన్నారా? ఉన్నారా? లేరు. మరి బీసీలకు రిజర్వేషనే లేదా? అక్క చెప్పింది కరెక్టే. ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, రెండు వేల ఇరవై ఆరులో రాబోతున్నటువంటి మహిళా రిజర్వేషన్ బిల్లు ఏదైతే చట్టసభల్లో ఉందో దాంట్లో బీసీల వాటా బీసీలకు తేల్చాల్సిందే, బీసీ ఆడబిడ్డలకు కూడా అందులో వాటా దక్కాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తుందని చెప్పి మన చారన్న చెప్పిపాయే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కా కోసం వాళ్ళేమో అభ్యర్థి వేటలో ఉన్నారు, మనమేమో వడపోతలో ఉన్నాం. గంతే, మన దగ్గర ఉన్న అభ్యర్థులను వడపోస్తున్నాము, వాళ్ళేమో వేటకాడు ఉన్నారు ఎవరిని పెడదామని. ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో బీసీ జేఏసీ పోటీ చేస్తా ఉంది. అలాగే లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ జేఏసీ కూడా అభ్యర్థులు పోటీలోకి దిగబోతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మన గుప్పిట్లోకి, ఈ బీసీల చేతిల్లోకి తీసుకురావడమే మన అంతిమ లక్ష్యం అనేది మీ అందరికి గుర్తు చేస్తా ఉన్న సోదరులారా. ఇక అలాగే మనకు చాలా పని ఉందా, మనకు చాలా పని ఉంది. నాగార్జున సాగర్లో ఓ పటువ కొండన్న, ఓ పటువ చూడు, ఓ పటువ చూస్తే ఆ పటువనే తలగోరి కావాలి వాళ్లకు, వాళ్ళ రాజకీయ సమాధులకు. ఆ రకంగా మనకు పనులు ఎక్కడికక్కడ ఉన్నాయి. రేపొద్దున ఇదే సూర్యాపేట నియోజకవర్గంలో మన బిడ్డ వట్టె జానయ్య యాదవ్ గర్జించి సింహం లెక్క రేపొద్దున ఆ జిల్లాను కూడా కదిలించబోతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు జిల్లాలకు ప్రతి మారుమూల గ్రామానికి కూడా బీసీ జేఏసీ ఇలా విస్తరిస్తా ఉంది. ఎక్కడికక్కడ ప్రజలంతా తండోపతండాలుగా ముందుకొస్తా ఉన్నారు, ముందు వరుసలో ఉన్నారు. ఈ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి కోర్ కమిటీ సభ్యులకు కూడా చెప్తా ఉన్నా, బీసీలు అంటేనే పెద్ద సంఖ్యలో ఉంటారు కాబట్టి ఈ సంఖ్యను ఎక్స్పాండ్ చేయండి, ఈ కోర్ టీంని ఎక్స్పాండ్ చేయండి, ఇంకా ఎక్కువ మందిని దీంట్లోకి ఎక్స్పాండ్ చేసి తీసుకొని అందరి సమాలోచనలు ఒక వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే Theenmar Mallanna టీం సభ్యులు ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో బీసీ ఉద్యమాన్ని భుజాన వేసుకొని ముందుకు తీసుకుపోతారు. దానికోసం వాళ్ళందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నారు. వాళ్ళను కూడా సముచితమైనటువంటి పదవులు ఇచ్చి గౌరవించి బీసీ జేఏసీ వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే సోదరులారా, ఇవాళ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే Theenmar Mallanna team, B C J A C ఈ రెండింటిని కలపాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. రేపు పొద్దుగాలంటారు మీ టీమునే కలపలేదు నువ్వు బీసీ జేఏసీలో, రేపు మమ్మల్ని కలుపుతావా అనేటువంటి మాట రాకుండా మన ఇంటి దగ్గర నుంచే ప్రారంభించిన ఈ విలీన కార్యక్రమాన్ని. అందుకోసమే సోదరులారా, ఇక ఈ నెల రోజుల్లో అన్ని జిల్లాలకు బీసీ జేఏసీ కమిటీలు ఫామ్ కాబోతా ఉన్నాయి. సూదగాని హరిశంకర్ గారి నాయకత్వంలో, ఒకసారి లేవు లేవన్నా, ఆయన నాయకత్వంలో అన్ని జిల్లాల బీసీ జేఏసీలు ఫామ్ కాబోతా ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఉద్యమకారులను ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి, ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సూదగాని హరిశంకర్ అన్న ఇరవై నాలుగు గంటల పాటు బీసీల కోసం కొట్లాడుతున్నటువంటి బిడ్డ, ఆయన సారథ్యంలో మనం ముందుకు పోతా ఉన్నాం. అలాగే తెలంగాణ ఏ ఎన్నిక జరిగినా, ఇవాళ ఏదో పది మందికి సంబంధించింది ఏదో సుప్రీంకోర్టు ఏదో చెప్పింది, మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని చెప్పిర్రు. మహారాష్ట్రలో కూడా గట్లే చెప్పిర్రు, మూడేళ్ళు అయిపోయింది. కాబట్టి ఆ పది మంది బై ఎలక్షన్ వస్తుందని ఆశ లేదు, కానీ ఎక్కడ బై ఎలక్షన్ వచ్చినా మనం ఎన్నికల్లోకి దుంకాల్సిందే ఇక. మరి మాకు ఓసీల్లో ఉన్నటువంటి పేదలు కావాలి, మాకు వాళ్ళ అభ్యున్నతి కావాలి, మాకు వాళ్ళని కూడా అందులో తిండికి గతి లేనటువంటి పేదవాళ్ళు కూడా ఉన్నారు సుమా. అగో వాళ్ళని హక్కున చేర్చుకుంటాం, వాళ్ళ జీవితాలు పైకి తీసుకొస్తాం, ఇది మా బాధ్యత. అలాగే రేపొద్దున జరగబోయేటువంటి ఈ బీసీ ఉద్యమంలో మనమంతా సోషల్ మీడియాని వాడాలా, సోషల్ మీడియాని విస్తృతంగా వాడాలా. ఎక్కడ అవకాశం వచ్చినా మన వాదాన్ని వినిపించాలా, ఎక్కడ చర్చ జరిగినా మన గొంతును కదిలించాలా. ఇది ఒక బీసీల పోరాటమే కాదు, ఇది ఎస్సీ ఎస్టీ సోదరుల పోరాటం కూడా, ఇది మైనార్టీ సోదరుల పోరాటం కూడా. అందుకోసమని సోషల్ మీడియాని విస్తృతంగా వాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మల్లన్న నువ్వు పాదయాత్ర చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నారు. పాదయాత్ర కాదు నాయన, పాడెక్కేదాకా యాత్ర చేస్తా.
పాడ ఎక్కేదాకా యాత్ర చేస్తా, కానీ బీసీల రాజ్యం మాత్రం తెస్తా, బీసీల రాజ్యం మాత్రం తెస్తా. అతి త్వరలోనే కార్యాచరణ ఉంటది. ఈ కార్యాచరణలో భాగంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఎలాంటి ఉద్యమ కార్యాచరణ చేద్దాం. ఈ నలభై రెండు శాతం నాటకమాడి ప్రజల్ని ముంచితే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది టోల్ గేట్లు ఉన్నాయి, అంతే కదా, ఇరవై ఎనిమిది టోల్ గేట్లు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది టోల్ గేట్ల కాడ కూర్చుంటాం. ఎట్లా పోతారో పోరి. ఈ ఇరవై ఎనిమిది టోల్ గేట్ల కాడ కూర్చుంటాం, నిరసన తెలియజేస్తాం. మమ్మల్ని నలభై రెండు శాతం ఇస్తాని మోసం చేసి మళ్ళీ దొంగ నాటకాలు ఆడితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. మీరు ఇస్తానదైతే ముందుగా ఈరి, మేము తీసుకునేది ఏదో తీసుకుంటాం, కానీ ఆ నలభై రెండు శాతం ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక బీఆర్ఎస్ పార్టీకి చెప్తా ఉన్నా, ఇవాళ బీసీల గురించి మాట్లాడవా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు? ఈ బీసీలు ఓట్లేస్తేనే కదా పది సంవత్సరాల పాటు గద్దె మీద కూర్చున్నావు. ఇలా బీసీల రిజర్వేషన్ అంశం చర్చకు వస్తే నీకు నోరు కదులుతలేదు. ఇక రామచంద్రరావు అయితే కుండబద్దలు పెట్టినట్టు మేము ఇయ్యనయ్యమని చెప్పేసిండు. ఇక కాంగ్రెస్ వాళ్ళది వస్తున్నా పోతున్నా ఓ రామచిల్క ఇక తెస్తున్నా చూడరు అని చెప్తానే ఉంటారు. ఎప్పుడు మీ నాటకాలన్నీ చూస్తూనే ఉన్నాం. మీరెన్నటి కూడా మా వాళ్ళు కాదు, మీ పార్టీలు ఎప్పటికి కూడా మా కిరాయిన్లే, మాకు కిరాయిన్లే. ఎస్, తెలంగాణలో బీసీల సారథ్యంలో రాజకీయ పార్టీ రాబోతుంది. అతి త్వరలో ఈ రాజకీయ పార్టీ లాంచ్ కాబోతా ఉంది. ఈ రాజకీయ పార్టీ కూడా రాజకీయాలు చేయడం కోసమే, పేదల బతుకులు మార్చడం కోసమే వస్తా ఉంది సోదరులారా. ఆ రాజకీయ పార్టీ పేరేంది మల్లన్న అని ఒక ఆయన, ఏ రోజు వస్తుంది మల్లన్న అని ఒక ఆయన. సోదరులారా, తినబోయే ముంగట రుచులేందుకు, నాలుగు రోజులైతే అన్నీ వస్తాయి కదా. కాబట్టి బీసీల చేత రాజకీయ పార్టీ వస్తా ఉంది. అలాగే ఇంకా కొద్దిమంది పెద్దలతోని చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి, లోకల్ బాడీ ఎన్నికలు ఎట్లా ఎదుర్కోవాలి.